స్టార్ట్.
అందరికీ నమస్కారం. నిన్నటి గద్వాల పర్యటనలో కేటీఆర్ గారు తేరు మైదానం సాక్షిగా తేరు మైదానం సాక్షిగా అని మా గద్వాలలో మాట్లాడాడు. తేరు మైదానం ప్రతిష్టను, నడిగడ్డ ప్రతిష్టను మంటగలిపే విధంగా మాట్లాడాడు. తేరు మైదానానికి చరిత్ర ఉండే, కానీ అటువంటి తేరు మైదానాన్ని అబద్ధాలకు అడ్డగా, అర్ధసత్యాలకు నిలయంగా చేసి మా నడిగడ్డ పరువును, ప్రతిష్టను దిగజార్చిపోయిండు. మాట్లాడుతూనే అన్నాడు, నిన్న ఒక మిత్రుడు ఏం ముఖం పెట్టుకొని వస్తావని నేనే అడిగిన, ఏం ముఖం పెట్టుకొని వస్తావు కేసీఆర్? సమాధానం చెప్పలే. వంద పడకల ఆసుపత్రి గురించి చెప్పలే, మల్లమ్మకుంట గురించి చెప్పలే, నకిలీ విత్తనాల గురించి చెప్పలే, మున్సిపాలిటీ మినిస్టర్గా ఉండి నాలుగు మున్సిపాలిటీలకు రూపాయి ఇయ్యలే చెప్పలే, టెక్స్టైల్ పార్క్ గురించి చెప్పలే. కానీ సొల్లు మాటలు మాట్లాడి పాయ. దాంతోపాటు ఒక్కొక్క విషయాన్ని గద్వాల ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ తెలియాలి కనుక చెప్తా ఉన్నా. చాలా విషయాలు ప్రస్తావించాడు. సంక్షేమ అభివృద్ధి అని, ఏ సంక్షేమం చేసిండు, ఏ అభివృద్ధి చేసిండు అనేది రెండు సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన, పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన, అదే తేరు మైదానం సాక్షిగా చర్చ పెడదాం. నీకు లెఫ్ట్ రైట్ ఉన్న మంత్రులను పిలిచి పంపించండి, మాట్లాడదాం. ఎలాగో మా అల్లంపూర్లకు ఆ సోయి లేదు. కులాలు, శాడిస్టు, ఫ్యూడల్ ఐడియాలజీతో గెలుస్తారు పోతారు తప్ప అభివృద్ధి సంక్షేమం మీద వాళ్ళకు తెలియదు, అవగాహన కూడా లేదు కనుక వాళ్ళు చెప్పలేరు, వాళ్ళతో కాదు. కానీ మీ మంత్రులన్న పక్కన ఉన్న వాళ్ళు సరిచేసేది ఉండే, ఇట్లా కాదండి ఇట్లా కేటీఆర్ గారు అని. కానీ వాళ్ళు కూడా చేయలేకపోయారు. సంక్షేమం గురించి ఎలుకలు కొడుతున్నాయి, హాస్టళ్ళల్లో ఇట్లుంది అట్లుంది అన్నారు కదా. నేనే ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇదే మీ నాయన ముఖ్యమంత్రి ముందర కూర్చొని, ఇదే మీ పక్కన కూర్చున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, నేను ముఖ్యమంత్రి గారు కూర్చొని అత్యధిక స్కూళ్ళు నేను తెచ్చుకున్నా అలంపూర్కు. కానీ ఏమైంది, ఒక్కదానికి కూడా బిల్డింగ్ కట్టలే. అందుకే ఎలుకలు, పాములు, తేళ్ళు వచ్చి పిల్లలు అవస్థల పాలవుతారు. దానికి కారణం ఎవరు? మీరు, మీ ప్రభుత్వం పదేళ్ల నిర్వాహకం. దాంతోపాటు డబుల్ బెడ్రూమ్, ఒక్కటంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టలే అలంపూర్లో. నువ్వు డబుల్ బెడ్రూమ్ల గురించి ఇందిరమ్మ ఇండ్లు ఏమైనా అడుగుతావు. ఈరోజు ఓడిపోయినా కానీ రేవంత్ రెడ్డి గారి సహకారంతో, ప్రజాపాలన సహకారంతో మూడు వేల ఐదు వందల ఇల్లు అలంపూర్కు, మూడు వేల ఐదు వందల ఇల్లు గద్వాలకి ఇచ్చి బీదర్ల కళ్ళల్లో కాంతి చూస్తూ ఉంది ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో. పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించిన ఏమంటావు? లోపల రంధ్రాల బనినేసుకున్నా బయటికి కడక్ షర్ట్ వేసుకొని తిరగాలి, అది పరిపాలన, అది ముఖ్యమంత్రి. కొద్దిగా అవగాహన ఉందా? పది సంవత్సరాలు రాష్ట్రానికి పెద్ద యువరాజులాగా కొనసాగినావు కదా, మినిమం అవగాహన లేకుండా రాష్ట్ర పరిస్థితిని ఆ రకంగా అవహేళన చేస్తూ మాట్లాడొచ్చా? ఎవరి కారణం? మొత్తం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి చెరబట్టేసారు. కల్వకుంట్ల కుటుంబ ఆస్తులు పెరిగినాయి, రాష్ట్ర ఖజానా దివాళీ తీసి అప్పుల పాలైంది. మీరు కాదా కారణం? ఏం మాటలు మాట్లాడుతున్నారు? దాంతోపాటు పెద్ద దర్వాడ ఇథనాల్ ఫ్యాక్టరీ నీ పక్కనోళ్ళన్నా చెప్పాలి, లేదంటే తెలుసుకోవాలన్నా తెలుసుకోవాలి. వాళ్ళకంటే అవగాహన లేదు. మా అలంపూర్ నాయకుల ఎంట ఉండే బ్రోకర్లు జోకర్లు కమిషన్ కొరకు పైసలు అడిగితే ఇవ్వకపోతే ఆ పోరాటం స్టార్ట్ చేశారు. కానీ నీకన్నా బుద్ధి ఉండాలి. స్వతహాగా నీ సంతకంతో తొమ్మిది పర్మిషన్లు వచ్చిన ఆ కంపెనీకి ఎవరిచ్చిండ్రు పర్మిషన్లు? కేటీఆర్ ఇచ్చిండు పరిశ్రమల శాఖ మంత్రిగా, కేటీఆర్ ఇచ్చిండు సంబంధిత శాఖ మంత్రిగా, మీ నాయన కేసీఆర్ ఇచ్చిండు ఇరిగేషన్ వాటర్ క్లియరెన్స్. మొత్తం తొమ్మిది పర్మిషన్లకు తొమ్మిది కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో, బీజేపీ ప్రభుత్వంలో నీ స్వతహాగా నీ సంతకంతో వచ్చిన పర్మిషన్లను దమ్ముంటే cancel. What nonsense your talking. నీ పాపం, ఆ పాపాన్ని కడగడానికి, ఆ ప్రజలను కాపాడుకోవడానికి నేను యాభై అరవై మందిని తీసుకొని మూడు సార్లు మంత్రితోటి కలెక్టర్ తోటి రివ్యూ చేపించి ఆ ప్రజలను కాపాడడానికి ప్రయత్నం చేసినాం. నువ్వు వేదిక దొరకగానే ఏదో మాట్లాడితే పక్కన వాళ్ళకన్నా బుద్ధి జ్ఞానం ఉండాలా, నీకన్నా కొంచెం సిగ్గు ఉండాలా, నేనే సంతకాలు చేసింది ఎట్లా క్యాన్సిల్ చేస్తారని. దాంతోపాటు దళితుల గురించి, బీసీల గురించి, దళితులు బీసీలు తిరగబడుతున్నారని తెలిసి నీవు మాట్లాడతావా? తెలంగాణ రాష్ట్రంలో దళితుల గురించి బీసీల గురించి మాట్లాడే అర్హత కోల్పోయారు కనుకనే అధికారానికి దూరమైంది గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు గ్రూప్ వన్ అమ్ముకున్నారట. ఒక్క ఉదాహరణ సాక్ష్యాలతో బయట పెడితే మా ముఖ్యమంత్రి గారు నేను కానీ ఏమిటికైనా సిద్ధం. అదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు లేనప్పుడు నేను రేవంత్ రెడ్డి గారు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ముందర నీ అనుంగు సహచరునికి పేపర్ తెచ్చి పేపర్ లీక్ అయితే మేము కొట్లాడి ఉవ్వెత్తున ఉద్యమాన్ని తీసుకుపోతే మొత్తం బండారం బయట పెట్టింది నీవే. బోగస్ కంపెనీ పేరు మీద నీ మిత్రుని కంపెనీకి ఇచ్చేసి మొత్తం లక్షలాది మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడుకున్నావు. అదే పచ్చకామెరలో పసిలో కనిపించినట్లు మా మీద అబండాలు వేస్తున్నావా? ఒక్క సాక్ష్యం చూపించు. దాంతోపాటు గుడ్లు వీక్తాం, పేగులు మెడకేసుకో బరాబర్ అన్నాడు, చేసి చూపించిండు మా ముఖ్యమంత్రి. ఎవరిని? గద్వాల జనాన్ని కాదు, తెలంగాణ జనాన్ని కాదు అన్నది. కల్వకుంట్ల కుటుంబము అడ్డగోలుగా అరాచకంగా అవినీతితోటి సంపాదించుకొని పోతుంది, ప్రజలు మాత్రం అవస్థలు పడుతున్నారు అన్నప్పుడు అన్నాడు. అది ప్రజల ద్వారా ప్రజాస్వామ్యతలో చేసి చూపించిండు. అందుకే మీరు ఫామ్ హౌస్లలో వండుకున్నారు.
దాంతోపాటు గట్టు లిఫ్ట్ అట. గట్టు లిఫ్టు తూతూ మంత్రంగా, గట్టు లిఫ్ట్ కానీ తుమ్మిళ్ళ కానీ తూతూ మంత్రంగా ఓట్ల కొరకు, ఎలక్షన్ల కొరకు, సీట్ల కొరకు చేసిరు తప్ప పడావు పెట్టిరు పదేళ్ళు అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తుమ్మిళ్ళ కింద మల్లమ్మ కుట్ర చేస్తుంది, గట్టు లిఫ్టులు త్వరితగతిన పూర్తి చేస్తుంది. నువ్వు మాట్లాడుతీ వేదిక దొరకగానే పక్కన ఉన్న వాళ్ళకన్నా బుద్ధి లేకపోయా చెప్పకపోయేది. ఇది నీ బండారం, ఇది మీ నాయకుల అవగాహన, నీకున్నటువంటి పరిజ్ఞానం. సీడు పత్తి గురించి మాట్లాడతావు. సీడు పత్తి ఎవరినైనా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు పోరాటం చేసి జైలు పంపించింది ఎవరు? నీవు కాదా? నీ కావేరీ సీడ్స్ కాదా? నకిలీ పత్తి విత్తనాలు, దళారులు, బ్రోకర్లు, నీ ఎంట ఉండే లీడర్లకు, నీ పక్కన కూర్చున్న లీడర్లు అందరూ ఆ సీడు పత్తికి కారణం. కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. నన్ను జైలు పంపిలే నీవు నీ కావేరీ వాడు కలిసి. ఈరోజు నువ్వు సుపనాతి మాటలు మాట్లాడతావా సీడు పత్తి రైతుల గురించి? గద్వాలు వచ్చి పచ్చి అబద్ధాలన్నీ. రేవంత్ రెడ్డికి దమ్ముంటే, మునగాడైతే, పౌరుషం అంటే ఏదో మాట్లాడింది కదా. నీవు నేను చెప్పడం కాదు, రేవంత్ రెడ్డి మొగోడు, మునగాడు, దమ్మున్నోడు, రోషమున్నోడు, పౌరుషమున్నోడు అని తెలంగాణ రాష్ట్ర ప్రజలు గ్రహించారు కనుకనే మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టారు, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారు. నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు గ్రహించారు, నీవు గ్రహిస్తలేవు, నీ తప్పు. దాంతోపాటు లోకల్ బాడీ ఎలక్షన్లనట వీళ్ళని గెలిపించాలన్నట ఏదో ఉద్ధరిస్తారట. ఏంది ఉద్ధరించేది నువ్వు? రెండు సార్లు మా గద్వాల అలంపూర్ ప్రజలు మోసపోయారు మీ మాయ మాటలకు. కుట్రలు, కుతంత్రాలు, కులాలు, మతాలు మధ్యన తెచ్చి అరాచకంగా డబ్బులు మందు చల్లి శాడిస్టు ఫ్యూడల్ వాళ్ళ కనుసైగలల్లా గెలిచిండొచ్చు. కానీ ఇప్పుడు మాత్రం నడిగడ్డ ప్రజలు ఏమాత్రం మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. నువ్వు నిన్న మాట్లాడిన మాటలు చూస్తే అదే తేరు మైదానం సాక్షిగా మా దగ్గర అంటారు నడిగడ్డ పరిభాషల పెంటోడు అని. నీవు పెంటోనివి అని నిర్ధారణ అయ్యి వెళ్ళిపోయినావు గద్వాల నుంచి. ఇంతకుముందు జరిగిండొచ్చు కానీ ఇక ముందు ఆ రకంగా మోసపోయేది లేదు. నీవు కూడా పది సంవత్సరాలు పరిపాలించిన ఈ రాష్ట్రాన్ని కొద్దిగా విచక్షణతోటి పరిజ్ఞానంతో మాట్లాడి మొత్తం అబద్ధాలు, అర్ధసత్యాలు, అచ్చిబుచ్చి చెమ్మా చెక్క చెప్పి పోతే అయిపోయి గద్వాలు ఏదో అవుతుంది అనుకుంటున్నాను. జాగ్రత్త, ప్రజలన్నీ గమనిస్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ నిన్నటి బహిరంగ సభ అట్టర్ ఫెయిల్ అయింది, అబద్ధాలకు కేంద్రంగా కొనసాగింది ఆ సమావేశం అన్న విషయాన్ని తెలియజేస్తాను. Thank you.